వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
హలో బా కథ.
అయ్యా నమస్కారం.
పోచంపల్లి ఎస్టీలో మాట్లాడతాను, ఎస్టీలో మాట్లాడతాను.
అరే మాట్లాడరా మాట్లాడరా.
తెలుగులో
మాట్లాడు. నేను అరే తెలుగు మాట్లాడు బే అంట.
హలో అయితే కాల్పరం.
ఏ తెలుగులో మాట్లాడరా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
బా ఒక పది పదిహేను రోజుల క్రితం ఏమో ఒక అమ్మాయిని తీసుకొచ్చిన రూమ్కి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఒక అమ్మాయిని తీసుకొచ్చిన రూమ్కి. నువ్వు నమ్ముతావా నమ్మవాలే కానీ అమ్మాయికి ఏమో ప్రెగ్నెన్సీ అయిందంట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంత ముందు నుంచే పరిచయం ఉంది అమ్మాయి, కలిసినాం, ప్రెగ్నెన్సీ అయింది. ఫుల్ గొడవ గొడవ అవుతుంది. ఓ కేసు పెడతా అంటుర్రు. వాళ్ళ అన్న వాళ్ళని వేసుకుని వచ్చింది మరి ఇప్పుడు. వాళ్ళ అన్న వాళ్ళని వేసుకుని వచ్చింది మరి ఇప్పుడు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
హలో చెప్పయింది బా. ఏం చే
తెలుగులో మాట్లాడరా అయ్యా.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
తెలుగు హిందీ హిందీ మాట్లాడితే కొడతాను.
హలో బా, తెలుగులో మాట్లాడమంటుర్రు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు.
నువ్వు ఇప్పుడు నా బాధ అర్థం చేసుకో బా. నువ్వు నువ్వు నోపిస్తాయింది ముందర నుంచి.
ఏ అంత ముచ్చట కాదు కానీ స్టేషన్ పంపాను అన్న. మీ మమ్మీ డాడీకి ఫోన్ చేసేసి స్టేషన్ కాడ మాట్లాడు.
బావనే అన్న.
మరి కానీ ఏమో అంటుండు, కానీ ఏమో అంటుండు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమనుకోవాలి మీరు, ఏం మాట్లాడుకుంటారు మీరు ఏమనుకోవాలి? ఇప్పుడు అమ్మాయి వచ్చింది, ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంది?
అరే పాల్తులని జోడుకున్నారేం రా బాయ్ మీరు, పాల్తులని జోడుకున్నా మీరు?
చెల్లంటే అమ్మాయి కదా బ్రో.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీకన్నా ఎక్స్ట్రా లేవు తెంగలే కానీ
ఎక్స్ట్రా ఎక్స్ట్రా లేదు కానీ దా పంప.
హలో
హలో అన్న, అన్న మీ పేరేనా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అది కాదన్న, మీ పేరేనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదా అది కాదన్న, నాకు దమ్ముంది కానీ మీది ఎక్కడ, మీరు ఏ ఊరు చెప్పండి ఫస్ట్. మిర్యాలగూడ. ఇప్పుడు వస్తారా అంటున్నా అన్న, సీరియస్ అన్న, నేను సిల్లిగా మాట్లాడతా నేను, అర్థమవుతుందా? మీరు సిల్లిగా మాట్లాడుకున్నట్టు మ్యాటర్ మ్యాటర్
రెండు కొట్టు మూడు కొట్టు కొడతావా కొడతావా బ్రో? ఆల్రెడీ రెండు పడ్డాయి, అది చెప్పుకోలేడు అంతే. కానీ మీకు
నేను చెప్పకపోతే చేసేంత దమ్ము నాకుంది కానీ, ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి మీకు ఇస్తున్నాం అంతే. తర్వాత చేసినాక అయిపోయినాక మాకు చెప్పొద్దా అని మీరు అంటారు అంతే, ఆ ప్రకారం మేము చెప్తున్నాం అంతే, ఏం లేదు.
మీ ఇంట్లో ఒకరికైనా ఫోన్ చేయంటే మా బావ ఉండే, మా బావ ఉన్నాడు, మా బావ
చేస్తుండు. ఇప్పుడు
ఇప్పుడు ఫోన్ చేసినా సిల్లీగా కామెడీగా మాట్లాడుకుంటాం, నేను సీరియస్ తీసుకోలేదు ఇప్పుడు దాకా.
సీరియస్ కాలే అన్న చెప్పు. నేను వాళ్ళ రూమ్ దగ్గర కూడా వచ్చిన అందరికి ఇన్ఫర్మేషన్ చేసిన, అందరికి కనుక్కున్నా అన్న, మాకు తెలియదు అని చెప్పారు. ఈయన కథ కథ లేకుండా ఎవరు చెప్పుకుని నడుపుకున్నంట. ఇప్పుడు మా చెల్లెలు ప్రెగ్నెన్సీతో ఉందన్న, చెప్పండి ఏం చేస్తారు చెప్పండి.
ఆ రూమ్ ఈ రూమ్ తీసుకు ఈ రూమ్ తీసుకొచ్చింది అంటే సరే చక్కగా మమ్మల్ని రూమ్ కాడ తీసుకొచ్చింది. ఇంకో ఇలా వండుకున్నా, ఎగ్జామ్ రాసి వచ్చిందంటే ఇలా వండుకున్నా.
చెప్పనా?
ఇప్పుడు ఇద్దరు ఇష్టం లేనిది ఎవరు
అరే తుప్పా చదవా.
అవునన్నా
సరే కలవరు. ప్రెగ్నెన్సీ అయింది, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఇప్పుడు ఆమె ఏమంటుంది అన్న, నాకంటే ఆమె ఇష్టం, ఆయన అంటే ఇష్టం అన్న, లేకపోతే నేను చచ్చిపోతా అంటుంది, ఆమె పోతుంది హాస్పిటల్ పోయి మంద ఆత అంటుంది అన్న, రైలు రైలు కింద వాడు చచ్చిపోతా అంటుందన్న, మేమేం చేయాలి ఇప్పుడు? ఈయనేమన్నా నాకు తెలియదు అన్న, నాకు నీ అట్లా అనుకోలే అన్న, ఏదో కలవ కలవ కలిసిన తెలియదు నాకు అని ఈయన అంటుండు. చిన్న పొరగా లెక్క అంటే చిన్న పొరగాడు ఏం తెలియకుండా నేను ప్రెగ్నెంట్ చేసిండా అన్న? నువ్వు మాట్లాడనా? నువ్వు ఈడ ఉండి అన్ని చేసా
బా
అన్న తెలుగులో మాట్లాడన్నా.
హలో
మొత్తం రియలే బా, నిజమే. కుండి కుండి ఏదో అట్ట
అన్న తెలుగులో మాట్లాడా, మాకు అర్థం కావద్దా ఏం మాట్లాడుకుంటారు?
కొట్టగానా
అన్న అన్ని రికార్డ్ చేసుకుంటున్నా ఉన్నా, మీరు తెలుగులో మాట్లాడండి. నేనైతే ఇంకొక పది నిమిషాలు ఆగి మీరు వస్తారా రారా కనుక్కొని నేను పోయి కేసు పెడతా.
వీడియో ప్రూఫ్ తో సహా మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే
ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి.
మీకు మీ లైఫ్ అవుతుంది అన్న. ముందే ఎగ్జామ్ రాసి వచ్చిందంటే ఇప్పుడే లైఫ్ తర్వాత మీ ఇష్టం అన్న.
అదే
మీరు కామెడీ కామెడీ అని కూడా కామెడీ తర్వాత చూసుకుందాం, కామెడీ కామెడీ కానీ
మాటలేవు, మాట్లాడుకోవటాలు లేవు.
బా
అమ్మాయి ఇష్టమేనా నీకు?
ఇష్టం లేదు బా.
ఇష్టం లేదు మడ్డ కొట్టాను కలిపినా అట్లా చూడగా, ఇష్టం లేదు మడ్డ కొట్టాను కలిపినా అట్లా చూడగా.
అది ఏదో ఆ రోజు అట్లా జరిగిపోయింది
అన్నా. అది కాదన్నా, మీరు వచ్చేంత ఉంటే రండి అన్న, నాకు టైం లేదు చెప్తున్నా. మా చెల్ల చనిపోతా చనిపోతా అని రైల్వే స్టేషన్ కాడికి పోతుంది, కింద పడి చనిపోతా అని. నాకంత సీరియస్. ఇంకా మా మమ్మీ మా మమ్మీ మా డాడీకి తెలియదు, తెలిస్తే కథ వేరే ఉంటుంది. నేను మర్యాద చెప్తున్నా, వచ్చేటుంటే రండి తొందరగా, అర్థమవుతుందా? అన్న అది కాదన్న, చెప్పండి అన్న, అర్థం కాలేదు.
నెంబర్కి ఫోన్ చేస్తాను నేను.
అన్నా వాళ్ళ చెప్పేంత ఉంది నేను చెప్పుకుంటా, కానీ వాళ్ళ చెప్తే కథ వేరే ఉంటుంది. నేను చెప్తున్నా.
ఒక అమ్మాయి మ్యాటరు,
ఆడదంటే అబల కాదు తబల.
ఒక అమ్మాయి మ్యాటర్ ఇంట్లో తెలిస్తే ఎట్లుంటది బ్రో?
ఫోన్ చేసి అమ్మ మన బిడ్డ మన చెల్ల కడుపుతోటి వచ్చిందని అంటే నేనేం చెప్పానన్నా? అర్థమవుతుందా? మీరు వచ్చి మాట్లాడండి. ఈయన ఏమంటుండు నాకు తెలియదన్నా, నేను చిన్న పోరేగానన్నా అంటుండు.
అలా అని చెప్పను, మా అబ్బాయి ఇష్టపడ్డాడని మా వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిపిస్తా నెంబర్.
కాదన్నా వాళ్ళ అమ్మ నాన్న ఆయనకి ఇష్టం లేదంటాడు, చేసేటప్పుడు ఏం లేదు కానీ ఇష్టం లేదు ఇష్టం లేదు అంటాడు.
ఇష్టం లేని ఎవరు కలవలే కానీ వాళ్ళ అమ్మ నాన్నతో నేను మాట్లాడిపిస్తాను మీ అమ్మ నాన్న నెంబర్.
అవునన్నా మీరు ఇక్కడ రండి అన్న, మీరు అక్కడ ఉండి ఏం మాట్లాడతారు?
దొంగతనం ఉంటే రా, face to face, hand to hand, any time, any place.
మా అమ్మ డాడీ వాళ్ళు ఇంటి దగ్గర ఉండరు, పోయి మాట్లాడితే పేస్ట్ పేస్ట్. నేను అన్నా నేను పోతా పోతా అని ఈయన పరుగులు తీస్తుండు, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతాను అంటాడే. ఇప్పుడు నేను గట్టి పట్టుకుని నేను అన్నా నేను పోతున్నా పోతున్నాను కూడా ఇటు ఉరుకుతా ఉండు. నేను పట్టుకో ఆనా
తీసుకొని వస్తా మరి. వాళ్ళ అమ్మని లేదా వాళ్ళ నాన్నని తీసుకొని వస్తా.
ఎప్పుడు వస్తావు? ఎంతలో వస్తారు?
వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేయాలి, వాళ్ళ ఇంటికాడ ఉంటారు, పనికి వెళ్తారు వాళ్ళు. కనుక్కుంటా మరి ఇంటికి ఉన్నాడు.
అన్న వీళ్ళకి ఆస్తి ఏమైనా ఉందా? వెనక వెనకేమైనా ఆస్తుందా? హలో అన్నా, వీళ్ళకి ఆస్తి లాంటిది ఏమైనా ఉందా అన్న? వెనకంగా ప్రాపర్టీస్ కానీ ఏమన్నా పలుకుబడి కానీ
ఉంది.
ఎంత ఉన్నాయి? ఎంత ఉంటాయి అన్న ప్రాపర్టీ ఏమన్నా అట్లా తెలిస్తే మాట్లాడొచ్చు కదా, మేము కూడా చెప్పేంత ఉంటుంది. అరే పోరగాడికి ఇట్లా ఉండు నాయన, వెనక ఇట్లా ఈ బడ్జెట్ ఉంది, ఇట్లా పరంగా ఉందంటే మా మమ్మీ వాళ్ళు కూడా నేను కన్విన్స్ చేసుకుంటా. ఏం లేదని తెలిస్తే రూమ్ నుండి ఇట్లా ఉందని తెలిస్తే ముందు నన్ను కొడతారు, నువ్వేం చేస్తున్నావు నేను మాట్లాడుకుంటా. మా మమ్మీ డాడీ వాళ్ళు నేను చెప్తే
నువ్వు ఇంట్లో మాట్లాడితే ఇంట్లో మాట్లాడుతా. మా బాబాయ్ ఎంత సైకిల్ అని చూడుకు బ్రో చెప్తున్నా.
నేను మీ మంచి చెప్తున్నా.
మా బాబాయ్ గారు అయితే మా మా మాకైతే చెప్పడు, బయట సఫారీ ఇస్తాడు, తర్వాత మీ ఓనికి ఇబ్బంది అవుతుంది.
నాకు పిల్ల ఉంది, నేను ఒకరు లవ్ చేస్తున్నా కానీ
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్,
ఆ మ్యాటర్ నాకు తెలుసు కాబట్టి నేను నిమ్మలంగా చెప్తున్నా, అదే అంటున్నా నేను.
అదేలే అదే
అదే నేను అందుకే నేనేం చిన్ననే మాట్లాడుతున్నా. ఈయనేమో నాకేం తెలియదు, నేను చిన్న పోరగానన్నా, నేను తెలియగలిసిన ఈయనేమో కథలు కథలు పడుతున్నానా. మన ఈయనేదో నేనేదో సొత్త సొద్దపూస లెక్క చేస్తూ నేను కూర్చొని, మన ఈయనేదో నేనేదో సొత్త సొద్దపూస లెక్క చేస్తూ నేను కూర్చొని
చేసేటి ఏమో దొంగ లెక్కలు, మీదికెళ్ళి బొంగుల మాటలు. పతివ్రత పరమాణం పెడితే తెల్లారిందాక సల్లారలేదంట.
ఏమో మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఏమో మాట్లాడు
బా.
ఏ ఆంజనేయులు మనీ అప్పిన్నాము మన
తెలుగులో మాట్లాడు.
బ్రో బ్రో మీరు ఏం మాట్లాడుకుంటారు, ఏం సీక్రెట్లు చెప్తున్నారు మీ భాషలో మాట్లాడుకుని?
ఇట్లా చేసిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లే అంటున్నా ఫస్ట్.
నువ్వు ఇడికి రా బ్రో, రా రా రా, నువ్వు ఇడికి రా, నువ్వు ఇడికి రా, లేకపోతే పేస్ ఇక్కడ ఉందిగా, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉందిగా, అడిగి వచ్చేసి.
కాదు నాకేం దూరం అన్నా, అరే దూరం ఏమన్నా
వీడియో కాల్ కలిసి మాట్లాడే
చేయనా?
చేయి చేయి చేయి.
ప్రాంక్ అని చెప్పా, వీడియో కాల్ చేసి ప్రాంక్ అని చెప్పా.
బా చెయ్యి చెయ్యు.
మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు, మిక్చర్ కోసం పుట్టావురా నువ్వు.
లేదు గుద్ద తెంగించుకోమన్నాడు.
చేస్తాం చేస్తాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
బా
నీ ముఖం చూపెట్టు బ్రో.
అన్నా నీ పేరు చూపెట్టనా అన్నా? ఇదంతా ప్రాంక్ అన్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇగో అన్నా భయపడ్డా అన్నా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
చిన్న పూస లెక్కనే ఉన్నా, నవ్వుతా ఉండు. కొంచెం నేనే సీరియస్ అయినా అన్నా.
వాడికి సీరియస్ మ్యాటర్ లేదనా, మ్యాటర్ లేదనా.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
ఇక నువ్వు మ్యాటర్ నువ్వు మ్యాటర్ లేదని
మ్యాటర్ లేదు.
చెప్తా నవ్వుతుండు. నేనే కొంచెం సీరియస్ అయినా అన్న అటెండ్ చేస్తట్టున్నాను, గట్టిగా మాట్లాడినా నేనే.
పిచ్చి లంజడుకురా వాడు, ఎందుకున్నావురా వాంతో?
ఓకేనా, thank you.
Thanks, love you forever.
ఓకేనా,
thank you.